రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడంతా ఎలక్షన్ హీట్ నడుస్తుంది. నువ్వు గెలుస్తావా నేను గెలుస్తానా అనే మాటలు కత్తులు దూస్తున్నాయి. ఎన్నికల సంగ్రామంలో గెలుపు తలుపుల కోసం అన్ని జిల్లాల నాయకత్వాలు పరితపిస్తుంటే శ్రీకాకుళం జిల్లా నాయకత్వాలలో మాత్రం గెలుపుల కన్నా తరువాత వచ్చే మంత్రిత్వ శాఖలపైనే వారు కన్ను పడిందట. తాజాగా శ్రీకాకుళం జిల్లా TEKKALIలో టీడీపీ వర్సెస్ వైసీపీ ప్రచారాల్లో మరింత వింత పర్వాలు నెలకొంటున్నాయి. ముందు మీ స్థానాలు గెలిచి రమ్మంటున్నాయి అధిష్టానాలు. ఇక్కడ గెలుపు తలుపులు తెరవకముందే మంత్రిత్వ శాఖల గుమ్మాలకు మామిడి తోరణాలే కట్టేస్తున్నారు ఇక్కడ నేతలు. ఇంతకు ఆ శాఖ ఏ శాఖ అనేనా? సాక్షాత్తు సీఎం తర్వాత సీఎం లాంటి పోస్ట్ అది. అదే రాష్ట్ర హోంశాఖ పోస్ట్. ఇప్పుడు ఆ పోస్ట్ను ఇరు పార్టీ రాజకీయ శ్రేణులు ఎందుకు ఎంచుకుంటున్నారో అన్నది నియోజకవర్గ ప్రజల్లో నెలకొంటున్న హండ్రెడ్ డాలర్స్ ప్రశ్న. ఆనాడు కింజరపు అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేసిన ఘట్టంలో నెక్స్ట్ నేనే హోమ్ మినిస్టర్ నవ్వుతా, అందరి లెక్కలు లెక్క కడతా అన్న అచ్చెన్నాయుడి మాటలు ఆనాడు బాబాయి నోట పలికితే,
నేను చంద్రబాబు నాయుడికి చెప్పి హోమ్ మినిస్టర్ నేనే తీసుకుంటాను. ఎవరైతే ఈ రోజు పోలీసులు తప్పుడు కేసు
తాజాగా నారా లోకేష్ యువగళం సభలో నారా లోకేష్ ఎదుటే బాబాయికి హోంమంత్రి శాఖ ఇవ్వాలని అపీల్ చేసుకున్న అంశం ఇంకా టీడీపీ కార్యకర్తల్లో ప్రజల్లో ఒక ఆసక్తికర అంశంగా మారిందనే చెప్పాలి.
అంతంత మాత్రాన మంత్రి పదవి వస్తేనే రెండు వేల కోట్లు తెచ్చారనంటే మా tekkali ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈసారి మళ్ళీ ప్రభుత్వం వచ్చి మంత్రి పదవి వస్తే ఆ లెక్క ఇంకెంత పెంచుకుంటూ మా TEKKALIని అభివృద్ధి చేస్తారో అన్నది ప్రతి ఒక్కరి తాలూకు ఆలోచన. అయితే ఈ రోజు లోకేష్ అన్నకి తెలియజేయాలి, నా ఎమ్మెల్యే కూడా అచ్చెన్నాయుడు గారే, నేను కూడా ఓటేసేది అచ్చెన్నాయుడు గారికే. అందుకనే అచ్చెన్నాయుడు గారు ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలు చెప్తూ నా కోరికగా, మా tekkali ప్రజల కోరికగా మరొక కోరిక మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, కానీ నా పరంగా అచ్చెన్నాయుడు గారికి హోం మంత్రి ఇస్తే మీరు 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 రెడ్ బుక్కులు, మీ చేతిలో ఒకటే రెడ్ బుక్ ఉంది, మీ దగ్గర వంద రెడ్ బుక్కులు ఉన్నా సరే వంద రెడ్ బుక్కులకి న్యాయం చేసే సత్తా అచ్చెన్నాయుడు గారికి ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇక టీడీపీ సంగతి అలా ఉంటే, ఇక tekkali వైసీపీ అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ తన నామినేషన్ అనంతరం భారీ ర్యాలీ చేపట్టి బహిరంగ సభ నిర్వహించారు. ఆ సభలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సంగ్రామంలో tekkali సెగ్మెంట్ నుండి దువ్వాడ శ్రీనివాస్ను గెలిపించుకుంటానని, దువ్వాడ శ్రీనివాస్కే హోంశాఖ ఇవ్వాలని, రేపు ఇరవై నాలుగున tekkali రానున్న సీఎం జగన్కు నా అపీల్ తెలియజేస్తానంటూ ఆసక్తికర ప్రసంగం చేశారు శ్రీకాకుళం పార్లమెంటరీ అభ్యర్థి peradatilak.
ఎంఆర్ఓ ఆఫీస్ కట్టానంటావు. నువ్వు చేసే అభివృద్ధిగా నువ్వు శాసనసభ్యుడిగా రెండు పర్యాలు ఇక్కడ నుంచి ఎన్నుకోబడి మంత్రిగా పనిచేసి కరోనా లాంటి కష్టకాలంలో ఏ రోజైనా ఈ ప్రాంత ప్రజల కోసం ఒక్కరోజు తొంగు చూసావా? ఒక్కరోజు ఈ ప్రాంతంకి వచ్చావా? మా కష్టాల వైపు చూసావా? నీకెందుకయ్యా మంత్రి పదవి? నీకెందుకయ్యా శాసనసభ? అర్థం చేసుకో అచ్చెన్నాయుడు, tekkali ప్రజానీకం నీ కొడుకు ఇదే గడ్డ మీద మనం చెప్పాడు, నిన్ను మంత్రి చేస్తాడట, నిన్ను శాసనసభకు పంపిస్తాడట, నిన్ను శాసనసభకు పంపించి హోంమంత్రి కావాలంటాడట. ఏమి నీ మంత్రి చేసి ఏం పీకావన్నాడు మాకు? నువ్వు మంత్రిగా చేసి ఏం పీకావు అచ్చెన్నాయుడు? మేము చెప్తున్నాను, ఇరవై నాలుగో తేదీన జగనన్న tekkali రాబోతున్నాడు. ఎప్పుడు వస్తున్నాడు? ఎప్పుడు వస్తున్నాడు? ఈ నెల ఇరవై నాలుగో తేదీ. ఈ నెల జగనన్నకు ఒకటే కోరిక అడుగుతాను, అన్నా రాజశేఖర రెడ్డి కుటుంబం పైన, జగనన్న పైన ఆనాడు ఎర్రన్నాయుడు గారు కేసులు పెట్టారు. అచ్చెన్నాయుడు దుర్భాషలాడుతున్నాడు, రామ్మోహన్ నాయుడు దుర్భాషలాడుతున్నాడు. మా నాయకుడు దువ్వాడ శ్రీనికి మేము ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాము, మేము ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాము. రాష్ట్ర హోంమంత్రి పదవి ఎవరికి ఇవ్వాలా? ఎవరికి ఇవ్వాలా? దువ్వాడ శ్రీనికి ఇవ్వాలా కాదా? ఇవ్వాలా కాదా? ఇవ్వాలా కాదా? ఇస్తే ఏమవుతుంది? ఇస్తే ఏమవుతుంది? అచ్చెన్నాయుడికి దెబ్బలు పడతారా లేదా?
బాబాయికి యాభై వేల మెజారిటీనిచ్చి హోంమంత్రిగా చూడాలని అబ్బాయి కింజరపు రామ్మోహన్ నాయుడు ఆరాటపడుతుంటే వాళ్ళకైనా హోంమంత్రి కావాలని ఆశ, ఆ ఆశ మాకు మాత్రం ఉండదా అంటూ అదే ఆరాటంలో దువ్వాడను గెలిపించుకుని హోంశాఖ దువ్వాడకే ఇప్పించేందుకు పోరాడతానంటున్నాడు పేరాడ తిలక్. ఈ ఎన్నికల పోటాపోటీ వ్యవహారంలో గెలుపు ఓటముల సంగతి ఓటరు ఎరుగు. కానీ కింజరపు వర్సెస్ దువ్వాడ సంగ్రామంలో ఈసారి హోంమంత్రి కుర్చీకే ఎసరు పెట్టేటట్టున్నారు tekkali ఇరు పార్టీ నాయకులు. అసలు ఏ ప్రభుత్వాలు ఏర్పడినా ఆ ప్రభుత్వాలలో కీలకమైన మంత్రి శాఖలు చూసుకుంటే ప్రధానంగా విద్యాశాఖ, వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ. ఈ మూడు శాఖలలో అతి భిన్నమైనది, అతి ముఖ్యమైనది హోంశాఖ మాత్రమే. లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేసే అతి ముఖ్యమైన శాఖ హోంశాఖ. ఇది పూర్తిగా ముఖ్యమంత్రి కనుసన్నల్లోనే నడిచే శాఖ ఇది. అలాంటి శాఖలను ఆయా పార్టీలలో ఫైర్ బ్రాండ్స్కు ఎప్పుడైనా ఇచ్చి కూర్చోబెట్టారా?
అలాంటి వారికి పదవులు ఇచ్చిన దాఖలాలు ఎప్పుడైనా ఉన్నాయా? అసలు ఎలాంటి వారికి హోంశాఖ మంత్రి పదవి కట్టబెడతారు అనే అంశాలపై గత ప్రస్తుత ప్రభుత్వాలలో ఉన్న నాయకులను గమనిస్తే తెలిసిపోతుంది కదా. మరి అలాంటప్పుడు హోంమంత్రి కుర్చీలకు కర్చీఫులు ఎందుకు వేస్తున్నారు? పోలీసులను భయపెట్టడానికా, లేక పోలీసు యంత్రాంగం ఏ ప్రభుత్వం వచ్చినా వారికే పనిచేస్తుందని ప్రజలకు తెలియజెప్పడానికా అన్నది ప్రజల్లో ఉత్పన్నమవుతున్న ప్రశ్న. So what I'm saying is, గెలుపు కోసం పరితపిస్తున్న నేతలు ముందు గెలవండి, ఆ తర్వాత అడగండి. అంతేకాని దక్కని పిట్ట కోసం మషాలాలు ముందే నూరకండి. నూరుతున్న మషాలాలు వాసన గుప్పుమంటున్నాయి. ఒకవేళ పిట్ట రెట్టేసి వెళ్ళిపోతే ఆ మషాలాల వాసన కంపు కొట్టక తప్పదు.